మీడియా మిత్రులకు నా యొక్క ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, నిన్నటి రాత్రిన ఎల్లనూరు మండలం నీరజంపల్లి గ్రామానికి చెందినటువంటి ఇద్దరు వాల్మీకి సోదరులు ఆత్మహత్య యత్నం చేసుకోవడం జరిగింది. ఈ విషయంపై దాదాపు నీరజంపల్లిలో వాల్మీకిలే కాదు, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలంతా కూడా ఎల్లనూరు, పుట్లూరు మండలాల్లో అరటి సాగు దాదాపు వందల ఎకరాల్లో అరటిని సాగు చేస్తూ 10 నెలలుగా ఇప్పుడు పంట చేతికొచ్చే సమయంలో మొన్న కురిసిన గాలి వాన వర్షాలకు పూర్తిగా నేలమట్టమైనా కూడా వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులైతేనేమి, అధికారులు అయితేనేమి, ఇంతవరకు ఏడీ గారు కూడా ఈ యొక్క ఆత్మహత్య యత్నం చేసినటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సందర్శించిన పాపాన పోలేదు. వీళ్ళు మనుషులా లేకపోతే అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా అనే పరిస్థితిలో అధికారులు కనీసం 2 రోజులు అవుతున్నా కూడా వందలాది ఎకరాల్లో ఈ వర్షాలకి గాలివానకు నేలమట్టమై అరటి వల్ల ఈరోజు చేతికొచ్చిన పంటని చేజేతులా నాశనం చేసుకున్న పరిస్థితి ఏర్పడింది. వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం బాసటగా నిలబడాలి. వందలాది ఎకరాల్లో కోట్లల్లో నష్టం జరిగి ఇప్పుడున్న ఈ రైతులు ఇద్దరికి కూడా దాదాపు ఒక్కొక్కరికి 30 లక్షల రూపాయలు నష్టం కలిగింది. వీళ్ళ కనీసంగా నష్టపోయిన బాధితులని కనీసం పరామర్శించే పాపాను కూడా పోలేదు. వెంటనే ప్రభుత్వం వెంటనే స్పందించాలి, ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించాలి, వ్యవసాయ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా స్పందించాలి. ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు పరామర్శించి ఖచ్చితంగా ఎల్లనూరు, పుట్లూరు గ్రామాల్లో ఉన్నటువంటి అరటి రైతులను ఖచ్చితంగా ఆదుకొని తీరాలి. లేదని పక్షంలో ఖచ్చితంగా మరిన్ని ఉద్యమాలకు శ్రీకారం చుడతాం. ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. నిన్న ఒక అనంతపురం ఎంపీ గారు అయినటువంటి అంబికా లక్ష్మీనారాయణ గారు మాత్రం పరామర్శించినారు, ఆత్మస్థైర్యాన్ని కల్పించినారు. అంతకు మించి ఈ లోకల్ ఎమ్మెల్యే కూడా ఇంతవరకు కూడా, ఈ శ్రావణి గారు కూడా ఇంతవరకు స్పందించిన పాపాన్ని పోలేదు. ఈ విషయాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ యొక్క బాధితులకు ఖచ్చితంగా నష్టపరిహారం చెల్లించాలి. అలా చెల్లించిన పక్షంలో ఖచ్చితంగా అనంతపురం కలెక్టర్ ఆఫీస్ ముందర ధర్నా చేపడతామని చెప్పి బహుజన యువసేన తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మాది నేర్జాంపల్లె గ్రామం, ఎల్లనూరు. మాది నేర్జాంపల్లె గ్రామం, ఎల్లనూరు మండలం, అనంతపురం డిస్టిక్. అనంతపురం డిస్టిక్. మేము 10 ఎకరాల్లో అరటి సాగు చేసాము. ఒకరోజు కురిసిన రాత్రి వర్షం వల్ల మొత్తం అరటి చెట్లు మొత్తం నిలమట్టమైపోయాయి. ఒక చెట్టు కూడా కొట్టడానికి వీలు లేదు. మొత్తం అంతా 30 లక్షల దాకా నష్టం వచ్చేది. ఆ బాధ తట్టుకోలేక వీళ్ళు ఆత్మహత్య యత్నం చేసుకున్నారు. దయచేసి గవర్నమెంట్ స్పందించి మాకు నష్టపరిహారం అందిస్తారని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.